SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మనం టెట్ అభ్యర్థుల కోసం తెలుగు అరవై మార్కులకి ఏ విధంగా చదవాలి, ఆ అరవై మార్కులకు వచ్చే అంశాలు ఏంటి, వాటిని క్లుప్తంగా వివరించడం జరిగింది. వీటిని ఫాలో అవుతే మీకు ఖచ్చితంగా అరవైకి అరవై మార్కులు రావడం ఖచ్చితంగా వస్తాయని నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. ఇక అంశంలోకి వెళ్దాం. కంటెంట్ నలభై ఎనిమిది మార్కులు. తెలుగు సాహిత్య చరిత్ర, కవులు, కాలం, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. భాషా చరిత్ర, మాండలిక భాష స్వభావం, ఉత్పత్తి భేదాలు, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, అర్థ విపరిణామం, ధ్వని, ధ్వన్యుత్పత్తి స్థానాలు. ఈ నలభై ఎనిమిది మార్కుల్లో మొదటి రెండు భాగాలైన ఈ అంశాల గురించి ఇప్పుడు ఒక్కొక్క ప్రశ్న గురించి, ఒక్కొక్క అంశం గురించి కూలంకషంగా చర్చిద్దాం. తెలుగు సాహిత్య చరిత్ర, కవులు, కాలం, రచనా విశేషాలు. దీనిలో మనకి సాహిత్య చరిత్ర అంటే మనం సాహిత్యం, వాంగ్మయం, సారస్వతం, సాహిత్య చరిత్ర వీటన్నిటిని కూడా ఒకే కోణంలో చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి సాహిత్య చరిత్ర మనం ఎక్కడి నుంచి చదవాలి? మొత్తం తెలుగు సాహిత్య చరిత్ర మొత్తం చదవాలి. నేను ఉదాహరణకి కొన్ని అంశాలు ప్రస్తావిస్తాను. ఇవి సూచనాప్రాయంగా తీసుకొని మీరు అంశాల మొత్తాన్ని చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలుగు సాహిత్య చరిత్రలో పింగళి లక్ష్మీకాంతం గారు ఈ విధంగా యుగ విభజన చేశారు. ప్రాంగ్ నన్నయ్య యుగం క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి వెయ్యి, నన్నయ్య యుగం క్రీస్తు శకం వెయ్యి నుంచి పదకొండు వందలు, శివకవి యుగం పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఇరవై ఐదు, తిక్కన యుగం క్రీస్తు శకం రెండు వందల పన్నెండు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వందలు, ఎర్రన యుగం క్రీస్తు శకం పదమూడు వందల నుండి పదమూడు వందల యాభై, శ్రీనాథ యుగం క్రీస్తు శకం పదమూడు వందల యాభై నుంచి పదిహేను వందలు, ప్రబంధ యుగం పదిహేను వందల నుంచి పదహారు వందలు, దక్షిణాంధ్ర యుగం పదహారు వందల నుంచి పదిహేడు వందల డెబ్బై ఐదు, క్షీణయుగం పదిహేడు వందల డెబ్బై ఐదు నుండి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు వరకు.
ఆధునిక యుగం క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుండి నేటి వరకు. ఇది కేవలం పింగళి లక్ష్మీకాంతం గారి యొక్క యుగ విభజన మాత్రమే. ఇంకా మనకి అనేక మంది కవులు, అనేక కందుకూరి వీరేశలింగం గారు ఆంధ్ర కవుల చరిత్ర కావచ్చు, ఇంకా అనేక మంది రాసిన కవుల చరిత్రలో అనేక విభాగాలు ఉంటాయి. దేన్నైనా మనం ప్రామాణికంగా భావించవచ్చు. అడిగిన దాన్ని బట్టి సమాధానం రాయాలి. ఈ ప్రాంగణ యుగంలో శాసనాలు, భాష, దాని మార్పు చేర్పులు మొత్తాన్ని కూడా అడిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యంగా శాసనాలు ఎక్కువగా అడగటానికి అవకాశం ఉంటుంది. నన్నయ్య యుగం క్రీస్తు శకం వెయ్యి నుంచి పదకొండు వందలు. మరి నన్నయ్య యొక్క యుగంలో నన్నయ్య ఒక్కడేనా? నన్నయ్య భట్టు, పావులూరు మల్లన, మల్లియ రేచన, అధర్వణాచార్యులు, ఇలాగా అనేక మంది కవులు ఉన్నారు. వారందరి గురించి పూర్తిగా చదవాలి. నేను కేవలం నన్నయ్య సమకాలికులు కొందరి గురించి చెప్తున్నాను. ఇంకా సేకరించే అనేక అంశాలు మీరు చదవండి. శివకవి యుగం, వాటి సమకాలీన కవులు. నాకు నచ్చిన కవి నన్నెచోడుడు, ఆయన గురించి పూర్తి వివరణ ఇస్తాను. అలాగే శివకవి యుగంలో ఉన్న ప్రతి ఒక్క కవి గురించి మీరు పూర్తిగా క్షుణ్ణంగా వివరాలు తెలుసుకొని చదవండి. నన్నెచోడుడు కాలం క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై అనగా పన్నెండవ శతాబ్దం. తల్లిదండ్రులు చోడపల్లి శ్రీసతి. పాలన వరయూరు పురాధీశ్వరుడు. బిరుదులు కవిరాజశిఖామణి, టంకనాదిత్య, వివేక బ్రహ్మ. గురువు జంగమ మల్లికార్జునుడు. రచన కుమార సంభవం. విశేషణం ప్రథమాంధ్ర పౌఢ ప్రబంధం. అంటే ఈయన రాసిన రచన కుమార సంభవం, దానికి ప్రథమాంధ్ర పౌఢ ప్రబంధంగా పేర్కొనడం జరిగింది. ఇది ఒక మంచి బిట్. ఎందుకంటే మనం సాధారణంగా ప్రబంధయుగం అనగానే పదహారవ శతాబ్దాన్ని అనుకుంటాం. కానీ ఎర్రనికి ప్రబంధ పరమేశ్వరుని బిరుదుంది. నన్నెచోడుడు రాసిన కుమార సంభవం ప్రథమాంధ్ర పౌఢ ప్రబంధంగా చెప్పుకోవడం కూడా జరుగుతుంది. తర్వాతి అంశం తిక్కన యుగం క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వందలు. తిక్కన యుగం ఈయనలో అనేక మంది కవులు ఉంటారు. ముఖ్యంగా తిక్కన గారి గురించి చెప్పుకోవచ్చు. నేను ముఖ్యంగా ప్రధానమైన అంశాలు తిక్కన యుగంలోని సంస్కృత రచనల గురించి కొన్ని రచనలు చెప్తున్నాను చూడండి. నృత్త రత్నావళి జాయప సేనాని, నిరోష్ట్య రామాయణం శాకల్య మల్లభట్టు, ప్రతాపరుద్ర రుద్రియ యశోభూషణం అలంకార గ్రంథం విద్యానాథుడు, మహాభారతాన్ని నాటక రూపంలో రాసిన కవి గంగాధర కవి, కాదంబరి నాటకర్త నరసింహకవి, సౌగంధికా ప సౌగంధికాపహరణము విశ్వనాథుడు, బాలభారతం అగస్త్యుడు, జినేంద్ర కళ్యాణాభ్యుదయము అప్పలార్యుడు. ఈ విధంగా తిక్కన యుగంలో సంస్కృత కావ్యాలు ఉండటం జరిగింది. తర్వాతి అంశాన్ని పరిశీలిద్దాం. ఎర్రన యుగం. ఎర్రన ఇతర సమకాలీన కవులు చూసినట్లయితే నాచన సోమన, భాస్కర్ రామాయణ కవులు, రాయపాటి త్రిపురాంతకుడు, శరభాంకుడు, శ్రీగిరి కవి. మరి ఇక్కడ ఎర్రన యుగంలో ముఖ్యమైన కొన్ని రచనలు చెప్తున్నాను, వినండి. వెన్నెలకంటి జన్న మంత్రి, ఈయన దేవకీ నందన శతకం అనే రచన రాశాడు. చిమ్మపూడి అమరేశ్వరుడు విక్రమసేనం, గణపనారాధ్యుడు స్వరశాస్త్రం, స్వరశాస్త్ర చింతామణి, దీనికి ద్విపద యోగశాస్త్రం అనే పేర్లు కూడా కలవు. శరభాంకుడు శరభాంకలింగ శతకం అనే పేరుతో శతకం రాయటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా భాస్కర్ కవులు హుల్లక్కి భాస్కరుడు, మల్లికార్జున భట్టు, కుమార రుద్రదేవుడు, ఈ విధంగా అయ్యలార్యుడు, వీళ్ళందరి గురించి చక్కగా కావ్యంలో నుంచి ప్రశ్న వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎర్రన యుగాన్ని మనం కొంచెం క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. తర్వాత అంశం శ్రీనాథుడి యుగం. మరి తెలుగు సాహిత్యంలో శ్రీనాథుడికి కవి సార్వభౌముడు అని బిరుదుంది. ఆయన రచనలు చెప్పాలంటేనే మన వల్ల కాదు, చాలా చాలా ఎక్కువ రచనలు ఎవరికి అంకితం ఇచ్చారు ఏంటి. ఇలాంటి శ్రీనాథుడి యుగంలో అనేక మంది కవులు ఉన్నారు. వాళ్ళలో ముఖ్యమైన వాళ్ళు పోతన. మరి పోతన అనగానే ఆంధ్ర మహద్ భాగవతం మనకి వస్తుంది. పిల్లల మరి పెనువీరభద్రుడు వాణి నా రాణి అని జైమిని భారతాన్ని రాశాడు. జక్కన, అనంతామాత్యుడు, గౌరన, మడికి సింగన, దగ్గుపల్లి దుగ్గన పంచతంత్ర కవులు అంటే దోపుకొండ నారాయణ కవి, ఇంకా అనేక మంది కవులు పంచతంత్రం రాశారు. మరి ఇలాంటి యుగంలో అనేకమైన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని మీరు కూలంకషంగా ఒక మంచి అంశాన్ని తీసుకొని చదవాలి. ఉదాహరణకి శ్రీనాథ కవిత్వంపై ఎటువంటి పరిశోధనలు వచ్చినాయి, వాటిని ఎలా అడిగే అవకాశం ఉంది చూద్దాం. శ్రీనాథుని కవితా సమీక్ష చిలుకూరి పాపయ్య శాస్త్రి, శ్రీనాథుని కవిత్వ తత్వము కందూరి ఈశ్వరదత్తు, చాటుపద్య రత్నాకరం దీపాల పిచ్చయ్య శాస్త్రి, శృంగార శ్రీనాథం వేటూరి ప్రభాకర శాస్త్రి. ఈ విధంగా మనకి శ్రీనాథుడి కాలంలో అనేక ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. తర్వాతి అంశం తెలుగు సాహిత్య చరిత్రలో మనకి ఇంకా ప్రబంధ యుగం, దక్షిణాంధ్ర యుగం, క్షీణయుగం, ఆధునిక యుగం అనేకమైన ఉన్నాయి. ప్రబంధ యుగంలో చూసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు, అశ్వతీజ కవులు, అల్లసాని పెద్దన, నంది తిమ్మన, పింగళి సూరన, మాదయ్య గారి మల్లన, తెనాలి రామకృష్ణుడు, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజు భూషణుడు, ఈ విధంగా ఎనిమిది మంది కవులు ఉన్నారు. మరి వీళ్ళందరి గురించి మనం ఇక్కడ చెప్పుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి మీరు విశేషంగా కృషి చేసి వాటందరి గురించి సేకరించి చదవాల్సిన అవసరం ఉంది. ఇందులో మనకి ప్రబంధ యుగంలో ఒక గొప్ప స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రబంధాలు, ఏ కావ్యం ఎన్ని ఆశ్వాసాలు అనే అంశాలు కూడా చాలా ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దక్షిణాంధ్ర యుగం, క్షీణయుగం, ఆధునిక యుగంలో మన కందుకూరి వీరేశలింగం గారి నుంచి నిన్న మొన్నటి నాని నానీలు రాసిన గోపి గారు, ఎండ్లూరి సుధాకర్ గారు, ఇలాంటి గొప్ప గొప్ప కవులందరి గురించి కూడా మనం చదువుకోవాలి. తర్వాత అంశాన్ని చూద్దాం. రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం. మరి ఏమిటయ్యా రచనా విశేషాలు? మనకు అనేక కావ్యాలు ఉన్నాయి. కాశీఖండం, భీమఖండం, పల్నాటి వీరచరిత్ర, ఉత్తర హరివంశం, వసుచరిత్ర, తృణకంకణం, కన్యాశుల్కం. మరి ఈ ఈ రచనలన్నీ ఎందుకు రాయబడ్డాయి, వాటి యొక్క విశేష అంశాలు ఏంటి అనే అంశాల గురించి చెప్పుకోవాలి. అదేవిధంగా బిరుదులు, మరి కవులకి ఏ వాళ్ళకి గొప్పతనాన్ని బట్టి అనేక బిరుదులు ఇవ్వడం జరుగుతుంది. మనకి పదకవితా పితామహుడు అన్నమయ్య, ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన, కవి సార్వభౌముడు అనే బిరుదు కొలను గణపతిదేవుడు, శ్రీనాథుడు, కూచిమంచి తిమ్మకవి, ఇలా ముగ్గురికి ఉంది. కాబట్టి ఏ బిరుదు ఏ కవికి ఉంది, ఎలా ఉంది అనే అంశాలను మనం బాగా దృష్టిలో పెట్టుకొని చదవాలి. తర్వాతి అంశం ఇతివృత్తం. కావ్యానికి ఇతివృత్తం ప్రాణం. ఇతివృత్తం అంటే కథాంశం, వర్ణించదగిన పదార్థం. పిండి కొద్దీ రొట్టె అనే సామెత అంటే పిండి ఎలా ఉంటే రొట్టె ఎలా తయారవుతుందని సత్యాన్ని చెప్తుంది. ఇదే విధంగా దేనికైనా ఒక మౌలిక ద్రవ్యం ఉండాలి. గాల్లో మేడలు కట్టడం ఎలా అసాధ్యమో వస్తువు లేనిదే కవిత రాయడం అలాగే అసాధ్యం. చిన్న కవిత కూడా ఒక విషయానికి, ఇతివృత్తానికి లోబడి ఉంటుంది. వర్ణనకు తగినంత సంపద లేకుంటే ఆ కవిత్వం పేలవంగా మారిపోతుంది. కవిత్వానికి ఇతివృత్తం ఎలా ఉండాలి అనే ప్రశ్న చూస్తున్నట్లయితే పుణ్యశ్లోకస్య చరితాముదాహరణం అర్హతి అంటే పుణ్య కీర్తనుడైన కథానాయకుని చరిత్ర వర్ణింపదగినది అని విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణంలో చెప్పాడు. కాబట్టి ఇతివృత్తం కూడా మన కావ్యాలకి ఏ ఇతివృత్తంతో రాయబడి, పదో తరగతిలో జలియన్ వాలాబాగ్ దాని పాఠ్యాంశం ఇతివృత్తం ఏంటయ్యా? మరి జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా తీసుకొని రాయడం జరిగింది. ఇలాంటి ప్రతి అంశాన్ని మీరు క్షుణ్ణంగా చదవాలి. తర్వాతి అంశం పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. మరి పాత్రలు ప్రతి కావ్యంలో అనేక పాత్రలు ఉంటాయి. శుచిముఖి మరి ప్రభావతి ప్రద్యుమ్నంలో ఒక హంస పేరు అది. వరూధిని మనుచరిత్రలో ఒక మాయాప్రవరుడు మనుచరిత్ర. గిరిక వసురాజు వసుచరిత్ర. కమలిని గురజాడ అప్పారావు గారు రాసిన దిద్దుబాటు. కళ్యాణి పి శ్రీదేవి గారు రాసిన కాలాతీత వ్యక్తుల్లో ఒక అద్భుతమైన నవల్లో ఒక పాత్ర పేరు. అంటే ఈ విధంగా ఏ పాత్ర ఏ కావ్యంలో నుంచి వస్తుంది, ఆ పాత్ర గొప్పతనం ఏంటి, ఆ పాత్ర డామిట్ కథ అడ్డం తిరిగింది అంటాడు కన్యాశుల్కంలో గిరీశం. కాబట్టి మనం ప్రతి పాత్ర ఆ పాత్ర యొక్క సంభాషణ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విశేషాంశాలు, మరి విశేషాంశాలు ఇక్కడ చూసినట్లయితే విజయ విలాసం, అదేవిధంగా నిర్వచనోత్తర రామాయణం, కళాపూర్ణోదయం, ధనాభిరామం, అహల్యా సంక్రందనం, గబ్బిలం, ఫిరదౌసి, ఇలా అనేక కావ్యముల యొక్క విశేషాంశాలు మనం చదవాలి. ఉదాహరణకి విజయ విలాస వ్యాఖ్యలు విశేషాలు. మరి దీనికి వేదం వెంకటరాయ శాస్త్రి గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాశారు వ్యాఖ్య. బులుసు వెంకటరమణయ్య ముకుర వ్యాఖ్య పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాశారు. తాపి ధర్మారావు హృదయోల్లాస వ్యాఖ్య కూడా రాయటం జరిగింది. ఈ విధంగా వివిధ వ్యాఖ్యలు విశేషాంశాలు మనం చదవాల్సిన అవసరం ఉంది. మరి ఆధునిక వివిధ ప్రక్రియలు చూసినట్లయితే ఇతిహాసము, ప్రబంధము, ద్విపద, నవల, నాటకం, గేయం, గీతం అనేకమైన ఈ ప్రక్రియలన్నింటినీ కూడా మనం చదవాలి. ఆ ప్రక్రియలో గొప్పతనం ఏంటి, ఆ ప్రక్రియలో పేరు పొందిన నవలేంటి, ఇప్పుడు ఉదాహరణకి నవల మొట్టమొదటి నవల ఏంటి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, చక్కగా చదువుకోవాలి. తర్వాతి అంశం ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. మరి ఆధునిక కవిత్వంలో మనకు అనేక ధోరణులు ఉన్నాయి. సంప్రదాయ ఉద్యమం, నవ్య సంప్రదాయ ఉద్యమం, భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, దిగంబర కవిత్వం, విప్లవ కవిత్వం, శ్రీవాద కవిత్వం, దళిత కవిత్వం, సంఘ సంస్కరణ కవిత్వం, జాతీయోద్యమ కవిత్వం. ఈ విధంగా అనేకమైన కవిత్వ ధోరణులు, వాటి లక్షణాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా మనం క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. తర్వాతి అంశాన్ని చూద్దాం.
భాషా చరిత్ర, మాండలిక భాష స్వభావం, ఉత్పత్తి, భేదాలు, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, ఇలా అంశాలు ఇవ్వడం జరిగింది. మరి మాండలిక భాష, మండలం అంటే ప్రాంతం. ఒక ప్రాంతంలో ఎక్కువ మంది మాట్లాడే భాషని మాండలిక భాష అంటారు. ప్రతి భాషకి మాండలిక భాష ఉంటుంది. అలాగే తెలుగు భాషలో భాషా భేదాలు ఉన్నాయి. మాండలిక భాష అనేది ప్రత్యేకమైన భాష కాదు. ఇది ప్రధాన భాషలో ఒక అంతర్గత భాషగా ఉంటుంది. ఏ ప్రాంతానికి చెందిన భాషా భేదమైనా తెలుగు భాషలో భాగంగానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి మాండలిక భాషని ఏ ఏ పదాలని ఎక్కడ వాడుతూ ఉంటారు? పుంటి కూర అంటే తెలంగాణలో గోంగూర అంటాం, మనం గోంగూర అనే అంటాం. ఈ విధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాడే గుణపం అనే పదం ఉంది. గుణపం అంటే మనం పొలుగు, వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే విధాలుగా వాడతారు. ఈ విధంగా గ్రాంధిక భాష, వ్యవహారిక భాష అంటే మనకి జయంతి రామయ్య పంతులు, గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు, నేడు ఆధునిక ప్రామాణిక భాష మూలం ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చదవాలి. ముఖ్యంగా దీనికోసం మనకి భాష గురించి తెలుగు భాషా చరిత్ర భద్రిరాజు కృష్ణమూర్తి, అదేవిధంగా తెలుగు భాషా చరిత్ర పిఎస్ సుబ్రహ్మణ్యం గారి పుస్తకాలు బాగా దోహదపడతాయి. తర్వాత అంశాన్ని చూద్దాం. అర్ధ విపరిణామం, ధ్వని, ధ్వన్యుత్పత్తి స్థానాలు. అర్ధ విపరిణామం, విపరిణామం అంటే మార్పు. భాషలో వర్ణాలు, ధ్వనులు, వాక్య నిర్మాణం, వ్యాకరణ నిర్మాణం ఇలా ప్రతిదీ మారినట్లుగా అర్థాలు కూడా మారుతుంటాయి. ఇలా ఆయా పదాలకు సంబంధించిన అర్థాలలో కాలక్రమంలో కలిగిన మార్పులనే అర్ధ పరిణామం అని అంటారు. ఇదే అర్ధ విపరిణామం కూడా. మరి అర్ధ విపరిణామానికి ప్రముఖులు ఇచ్చే నిర్వచనాలు చూద్దాం. పద్యాలానికి సంబంధించిన అర్థంలో కలిగే మార్పు అర్ధ పరిణామం. ఆచార్య జిఎన్ రెడ్డి గారు చెప్పారు. భాష కాలక్రమేణా మారుతుంది కాబట్టి ఒక భాషలో కాలక్రమాన వర్ణాలు, వ్యాకరణ నిర్మాణం మారినట్టుగానే ఆ పదాల అర్థాలు కూడా మారుతాయి. భాషలోని పదాల అర్థాల్లో వచ్చిన మార్పుని అర్ధపరిణామం అని అంటారు. ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం గారు చెప్పిన నిర్వచనం ఇది. మరి అర్ధ పరిణామంలోని మార్పుల్ని చూద్దాం. మరి అర్ధ విపరిణామంలో మొట్టమొదటిగా అర్ధ వ్యాకోచం. అర్థం వ్యాకోచం అవటమే అర్ధ వ్యాకోచం. అంటే మొదట పరిమిత అర్థాన్ని తెలిపే ఒక పదం కాలక్రమంలో విస్తృతార్థాన్ని తెలిపినట్లయితే అది అర్ధ వ్యాకోచం. ఉదాహరణకి చెంబు, మరి పూర్వకాలంలో కేవలం రాగితో చేసిన పాత్రను చెంబు అనేవాళ్ళు. ఇప్పుడు అన్ని చెంబులే, ప్లాస్టిక్ చెంబు, ఇతర చెంబు, ప్లా చెంబు, ఈ చెంబు. నూనె, తిలలు ఏదైతే నువ్వులు ఉన్నాయో వాటి నుంచి తీసింది నూనె. కానీ ఇప్పుడు అన్ని రకాల నూనెలు వచ్చినాయి. అర్ధ సంకోచం, అర్థం సంకోచం చెందటమే అర్ధ సంకోచం. అంటే విశాల అర్థాన్ని బోధించే ఒక పదం సంకుచిత అర్థాన్ని లేదా తక్కువ అర్థాన్ని బోధిస్తే అది అర్ధ సంకోచం. ఉదాహరణకి చీర, కోక. మరి అప్పుడు కుల్లాయించితి కోక జుట్టు దాని శ్రీనాథుడు చెప్తాడు. మరి ఇక్కడ కోక అంటే మరి శ్రీనాథుడు కట్టుకున్నాడనా? కాదు, వస్త్రం. ఇప్పుడు అది ఆడవారు కట్టుకునే ఒక వస్త్రంగా మారిపోయింది. అర్ధ గౌరవం, ప్రాచీన కాలంలో నిందార్థంలో వాడిన పదాలు, సామాన్య అర్థంలో వాడిన పదాలు కొన్ని నేడు గౌరవార్థాన్ని సంతరించుకున్నాయి. ఇలా మారడాన్ని అర్ధ సౌమ్యత లేదా అర్ధోత్కర్ష అంటారు. మనం ఈ పదాలు వాడతారు. అర్ధ గౌరవం చూసుకుంటాం మనం ఇక్కడ అర్ధ సౌమ్యత లేక అర్ధోత్కర్ష. సభికులు, ముహూర్తం అనేవి వీటికి ఉదాహరణలు. అర్ధగ్రామ్యత, జన వ్యవహారంలో ఉన్న మౌలిక అర్థానికి నష్టం కలిగి పరిహాసార్థంలో, నిందార్థంలో, నిమ్నార్థంలో పదం వాడితే దాన్ని అర్ధగ్రామ్యత అంటారు. పాతకాలంలోని అర్థం కంటే తర్వాత కాలంలో అర్థం నీచమైంది, చెడ్డది అయితే దాన్ని అర్ధాపకర్ష అంటారు. ఉదాహరణకి కర్మ లేక ఛాందస్సుడు. సభ్యోక్తి, సభలో కొందరి సమక్షంలో సంఘంలో ప్రత్యక్షంగా వాచ్యం చేయడానికి వీలు కాని పదాల అర్థాన్ని పరోక్షంగా లేదా నూతన పదబంధ కల్పనతో తెలియజేసే విధానాన్ని సభ్యోక్తి అంటారు. ఉదాహరణకి చనిపోవడం, మరి ఈ పదాన్ని మనం చెప్పడం కొంచెం కష్టంగా ఉంది. అందుకే కాలధర్మం చెందాడు, కీర్తిశేషుడయ్యాడు, బాల్చీతన్నాడు, శివైక్యం పొందాడు, స్వర్గస్థుడయ్యాడు, దివంగతుడయ్యాడు అనే అనేక పదాలతో వాడతాం. దీన్నే సభ్యోక్తి అని చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాతి అంశం మృదుక్తి. కఠిన భావాల్ని, దుఃఖస్ఫోరకమైన అభిప్రాయాన్ని మృదువైన రీతిలో చెప్పడమే మృదుక్తి. ఉదాహరణకి దీపం కొండెక్కింది లేక దీపం ఆరిపోయింది. భాషలో ఉపయోగించే ధ్వనులు, వాటి మౌలిక లక్షణాల వర్ణన, వర్గీకరణ, వాటి సంకేతాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ధ్వనిశాస్త్రం. మరి ఈ విధంగా మనం ధ్వనుత్పత్తి స్థానాలు, ఉచ్చేశానాం తాలు, రుట్ రసానాం మూర్ధ, ఏదోతోహ కంఠతాలు, ఓదోతోహ కంఠౌష్ట్యం, వకారస్య దంతోష్ట్యం, ఈ విధంగా మనం ధ్వని ఉత్పత్తి స్థానాలను కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ధ్వని విజ్ఞానాన్ని ముఖ్యంగా ఉచ్చారణాత్మక, ధ్వని తరంగ, శ్రవణాత్మక ధ్వని విజ్ఞానం అని విభజించుకోవచ్చు.
ముఖయంత్రంలో ధ్వనుల ఉత్పత్తి విధానాన్ని తెలియజేసేది ఉచ్చారణాత్మక ధ్వని విజ్ఞానం. భాషా ధ్వనుల వాయ వాయుతరంగ రూపాలని పరికరాల ద్వారా నిరూపించేది ధ్వని తరంగ విజ్ఞానం. ఉచ్చరించబడిన ధ్వనులు చెవిని సోకిన తర్వాత శబ్దగ్రహణాన్ని అధ్యయనం చేసేది శ్రవణాత్మక ధ్వని విజ్ఞానం. ఈ విధంగా ధ్వని భాష అనేది ఎలా ఉంటుందయా? స్థాన కరణ ప్రయత్న భేదం చేత ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి తెలుగు కంటెంట్లో మొదటి రెండు అంశాలని చెప్పుకోవడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే చక్కగా మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ మంచి మార్కులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు. అందరికీ ఆల్ the best.